లైవ్ పెడతాను, మీరు రండి, మీరు క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇవ్వండి అంటే భయపడ్డారు చూసారా, అప్పుడే మీరు తప్పు చేసినట్టు అర్థమైపోయింది. ఇంకా ఏ క్వశ్చన్ అవసరం లేదండి, ఇక్కడ మీకు క్లియర్గా మీదే చెప్పేస్తున్నారు, అవును నాది తప్పే అనేసి. నేను నోటికి ఏది వస్తే అదే మాట్లాడతాను, నాకు నచ్చిందే మాట్లాడతాను, దానికి ప్రూఫ్స్ కావాలంటే నేను ఇవ్వలేను, అవతలి వాళ్ళని కావాలంటే ఎన్ని మాటలైనా అంటాను, వాటికి ప్రూఫ్స్ అయితే ఎవరు అడగరు, ఒకవేళ అడిగినా కూడా నేను సమాధానం చెప్పను. నా మాటకైతే నేనే వాల్యూ ఇవ్వను, పర్వాలేదు ఎవరు ఏమనుకున్నా సరే నేనైతే జనాలు ఒక యాభై మంది నేను చెప్పింది అయితే నమ్ముతారు కదా చాలే అని అనుకుంటాను. మిగిలిన వాళ్ళందరి దృష్టిలో మీరు ఎంత చులకన అయిపోతున్నారో మీకే అర్థం అవ్వట్లేదు. సో ఫ్రెండ్స్, ఈరోజైతే నేను వీడియోలో నేను చేసిన వంట ప్లస్ మా అత్తగారికి తనని టీవీలో చూపించినప్పుడు తను ఫీల్ అయిన విధానం ఇవన్నీ చూపిస్తూ, అలాగే టైలరింగ్ టిప్స్ కూడా చెప్తూ నేను చేసిన పిచ్చి పని కూడా చూపిస్తాను. Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ పచ్చడి తాలింపు అయితే వేస్తున్నాను. అయితే ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి ఏంటి అంటే, టైలరింగ్ చేసేవాళ్ళు ఒక్కోసారి గిరాకీ లేదని బాధపడుతూ ఉంటారు కదా. సో ఒకసారి నేను చెప్పే విషయాలు అయితే చెక్ చేసుకోండి. ఈ విధంగా కనుక మీరు చేస్తూ ఉంటే మ్యాక్సిమం మీ గిరాకీ అనేది తగ్గిపోతుందండి. సో ఇప్పుడు నేను కొంచెం వీడియో అవ్వగానే చెప్తాను. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే, లైవ్ పెడతాను, ఎవరైతే ఆన్సర్స్ ఇవ్వగలరో ప్లీజ్ నా వీడియో కమెంట్ చేయండి, మీ టైమింగ్ చెప్పండి అన్నాను కదా. నా స్టిచ్చింగ్ వీడియోస్ని చూసి నేర్చుకొని కొంచెం అలాగే చెప్తున్నారు అనేసి అని చెప్పాను కదా. అయితే అది విత్ ప్రూఫ్ అయితే చూపించాను. సో అందరికీ అర్థమైపోయింది. అక్కడ చాలామంది కూడా నాకు వచ్చి కమెంట్ చేశారు, అవును తను అలాగే చేస్తుంది, అందరివి చూస్తుందని కూడా చెప్పారు. కానీ అందులో కొంతమంది అయితే యూట్యూబ్ నుంచి చూసినా పర్వాలేదు, అందులో ఏం తప్పు లేదు కదా అని అన్నారు. కాకపోతే మీరు ఈరోజు పెడితే నెక్స్ట్ డేనే వాళ్ళు పెట్టినప్పుడు ఎవరికైనా కోపం వస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ దాంట్లో వ్యూస్ వస్తున్నాయి, నా దాంట్లో వ్యూస్ రావడం, నా దాంట్లో కంటెంట్ లేదని చెప్తున్నారనమాట. సో కంటెంట్ లేదు కాదు, ఇప్పుడు తనే చెప్పారు కదా యూట్యూబ్ అందరికీ నోటిఫికేషన్ పంపించదు, అందుకనే వ్యూస్ తగ్గిపోతాయి అనేసి. మరి అది అందరికీ వర్తిస్తుంది కదా. నాకు వ్యూస్ రాకపోతేనేమో నా దాంట్లో కంటెంట్ లేదంట, అంటే నా దాంట్లో చూసి నేను సరిగ్గా నేర్పించనని చెప్పారు. తన దాంట్లో వ్యూస్ రాకపోతే మాత్రం యూట్యూబ్ అడిగితే తప్పనమాట. అట్లా ఏ ఎక్కడ ఎటు మలుచుకుంటే ఈజీ ఉంటుందో అలా మలిచేస్తారనమాట. అట్లా మాటలు మార్చే వాళ్ళకి అస్సలు వాల్యూ ఉండదు. అయితే తను పెట్టిన వీడియో ఎప్పుడో ఉంది అని అన్నారు కదా, ఆ వీడియో కూడా ఒకవేళ చూస్తే అక్కడ వీడియోకి ఇక్కడ వీడియోకి ఎన్ని తేడాలు ఉన్నాయి, అప్పుడు చెప్పిన మాటలు ఏంటి, ఇప్పుడు చెప్పిన మాటలు ఏంటి. ఒకసారి అది పర్ఫెక్ట్ అంటారు, ఒకసారి ఇది పర్ఫెక్ట్ అంటారు, ఒకసారి అసలు అది కరెక్టే కాదని అంటారు, అసలు నాకు ఇష్టమే లేదంటారు, అయినా కానీ చాలా వీడియోలు ఉన్నాయి అంటారు వాటి మీద. సో ఇప్పుడు ఏది కరెక్ట్? నేను ఇలాంటి నార్మల్ క్వశ్చన్సే అడిగాను. నేను ఇంకేం అడిగినా నేను అసలు ఆ వేరే వీడియోలో నార్మల్వే అడిగాను కదా, వాటికి సమాధానం చెప్పమంటే ఒక్కరు కూడా రాలేదు. తనకి కమెంట్స్ పెట్టి ఒక పది మంది కానివ్వండి, లైక్ కొట్టి ఒక యాభై మంది కానివ్వండి, వాళ్ళు మాత్రం రాలేదు కదా. మరి ఎవరో ఒకరు ఎవరో ఒకరు ఎక్కడో ఇది చెప్పినట్టుగా ఒక కమెంట్ పెడితే ఆ కమెంట్ పట్టుకొచ్చి స్క్రీన్ షాట్ తీసుకొచ్చి అది పెట్టేస్తే దానికి ఒక యాభై మంది లైక్లు.
తను ఏడుస్తుంది, తన పక్క వాళ్ళ మీద. నాకు అంటే ఇక ఈ లోకంలో వీళ్ళు తప్ప ఇంకా వేరే ఛానల్ వాళ్ళు లేరా? అందరిది బ్లౌజ్ కటింగ్, అందరిది బ్లౌజ్ స్టిచ్చింగ్, అందరి దగ్గర ఒకటే టేప్ ఉంటుంది, అందరి దగ్గర అవే ఇంచెస్ ఉంటాయి. కాకపోతే మనకి ఎక్కడ మ్యాచ్ అవుతుందో వాళ్ళతోనే డౌట్ ప్రాబ్లం ఉంటుంది. కానీ అందరితో ఎందుకు గొడవ పడలేదు మరి? ఇన్ని ఏళ్ళు ఫోర్ ఇయర్స్ అయినాక ఎందుకు ఎవరితో నేను ఎందుకు అడగలేదు మరి? మీ పేరు చెప్పగానే అందరు ఎందుకు వచ్చి అవును అవును అని ఎందుకన్నారు మరి? అప్పుడు తప్పు ఎవరిది? మన తప్పు లేనప్పుడు మనం సరే యూట్యూబర్గా ఫ్రెండ్స్ లాగా ఉండాలంటే సరే అండి మీరు నా క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వండి, మనం ఫ్రెండ్స్ లాగానే ఉందామని చెప్పాను కదా. మరి వచ్చి ఆన్సర్స్ ఇస్తే అయిపోతుంది కదా. నేను మంచిగానే అడిగినా కదండి, నేను లైవ్ పెడతాను ప్లీజ్ మీరు వచ్చి మీరు నాకు క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇవ్వండి డైరెక్ట్గానే చెప్పాను. లేదా మీరు లైవ్ పెట్టండి నేను వచ్చి మాట్లాడతానని చెప్పిన. మరి ఇంకెందుకండి ప్రాబ్లం? నేను ఒక్కదాన్నే, మీరు ఇంకా యాభై మంది ఉన్నారేమో, నేను ఒక్కదాన్నే నేను ఎదుర్కొంటానంటున్నా. ఎందుకంటే నా సైడ్ తప్పు లేదు. ఏ క్వశ్చన్ అడిగినా సరే నేను ఒక మాట మాట్లాడినానంటే అది ఏ క్వశ్చన్ అడిగినా సరే దానికి హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్ ఇవ్వగలుగుతాను అనమాట నేను. మీరు ఇవ్వలేకపోతున్నారు. నేను అదే చెప్పాను, నేను ఒక వీడియోలో నేను క్వశ్చన్ అడుగుతాను, అసలు నాకు సంబంధమే లేని ఆన్సర్ ఇస్తారనమాట. మరి మీరే అన్నారు కదా పది పది వీడియోలు పెట్టి తప్పు చేస్తాను అనేసి, మరి అది అదే కదా మీరు చెప్పేది. ఇప్పుడు పక్కోడు పెడితేనేమో తప్పు, మీరు పెడితేనేమో కరెక్ట్. అవన్నీ అయిపోయినాక అయ్యో అవును నేను తప్పు చేసినాను ఒప్పుకుంటారనమాట. నా వల్ల మీ ఛానల్ ప్రమోట్ అవుతుందని చెప్పారు కదా, అందుకు చాలా సంతోషం అండి. ఎందుకంటే ఇలా అయినా ఒప్పుకున్నారు నా వల్ల మీకు డబ్బులు వస్తున్నాయి అనేసి. నేను ఎప్పుడైనా సరే అందరి మంచే కోరుకుంటాను. నాకు తెలిసిన ఏదైనా ఒక చిన్న మంచి విషయం ఉన్నా సరే పది మంది ఖచ్చితంగా చెప్తాను, వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక టైంలో యూజ్ అవుతుంది కదా అని అనుకుంటాను. ఇదే నా అలవాటు, ఇదే ఉంటుంది. నాలాగా చాలామంది ఉంటారు, కానీ స్వార్థపరులు కూడా ఉంటారనేది బాగా అర్థమైంది. తప్పు చేసి కూడా ఒప్పుకోరు, ఆ రిటర్న్లో వాదిస్తారు చూడండి, అసలు ఇంకా అనవసరంగా మంచిగా ఉండే వాల్యూ కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు మిమ్మల్ని చూసే సబ్స్క్రైబర్స్ కానివ్వండి, మిమ్మల్ని చూసే వాళ్ళకైనా సరే మీ మాటలలో తేడాలు ఒకరోజు కాకపోయినా ఒకరోజు తెలిసిపోతుంది. ఇప్పుడు మీరు అన్నారు కదా ఒక మూడు వీడియోలు చూస్తే తెలిసిపోతుంది తన దాంట్లో ముందే ఉంది అనేసి. ముందే ఉన్న దాంట్లో ముందున్న వీడియోలో ఎలా ఉంది, తర్వాత వీడియోలో ఎలా ఉంది వాళ్ళకి అర్థం కాదా? నేర్చుకునే వాళ్ళకి తెలియదా అండి అది? అంటే ముందు ఎలా చెప్పారో తర్వాత ఎలా చెప్పారో వాళ్ళకి అర్థమైపోతుంది కదా. నేను ఇప్పటికైనా చెప్తున్నాను, లైవ్ పెడతానండి, మీరు రండి, మీరు మాట్లాడండి, మీ మీకు సపోర్ట్ చేసే వాళ్ళతో మాట్లాడించండి. అసలు వాళ్ళకి కూడా చెప్పండి, మీ కమెంట్ సెక్షన్లోనే చెప్పండి ఇట్లా లైవ్ పెడతారు మీరు రండి అని. వాళ్ళకి మీరు ఒకసారి ఒక మెసేజ్ పెట్టండి, మిమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా వస్తారు కదా. జస్ట్ నా క్వశ్చన్కి ఆన్సర్స్ ఇస్తే చాలండి, ఇంక అంతకన్నా ఏముంది, మనం ఫ్రెండ్స్ లాగానే ఉందాం. ఇవన్నీ ఎందుకు, మనకు కూడా అవసరం లేదు. చెప్పాను కదా నెగిటివిటీ అవసరం లేదండి, మీకు మంచిది కాదు నాకు మంచిది కాదు. నేను చెప్పాను కదా మీరు ఏదో వీడియో పెట్టారన్న హడావిడిలో తొందరపడి మాట్లాడేస్తున్నారు, మీ నోటి నుండే నిజాలు కొన్ని బయటకు వచ్చేస్తూ ఉంటాయి. మీరే అన్నారు కాపీ కొట్టినా తప్పు లేదు అనేసి మీరే చెప్తున్నారు. మీరు ఏదైతే చెప్తారో అది మాత్రం అస్సలు పాటించరండి. ఎందుకంటే అవతల వాళ్ళని బ్లేమ్ చేయొద్దు అంటారు, కానీ మీరే ఎదుటి వాళ్ళని బ్లేమ్ చేస్తారు. వాళ్ళు అసలు ఏం అనకపోయినా వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నా సరే మీరే వాళ్ళ మీద ఒక పది వీడియోల వరకు పెట్టారు కదా, అప్పుడైతే మీకేం కమెంట్స్ వచ్చి ఉండొచ్చు, ఎన్ని రోజులమ్మా వాళ్ళ మీద వీడియోస్ పెట్టేది, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు కదా అనేసి మీకు అని ఉండొచ్చు. అందుకనే మీరు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు ఇలా అంటారు అనేసి. నాకైతే నెగిటివ్ కమెంట్స్ ఎప్పుడు రావండి. ఒకవేళ ఒకటి రెండు వచ్చినా నేను అది అలాగే పెడతాను, అయితే డిలీట్ చెయ్యను. ఎందుకంటే అవతల వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా ఏది నిజం ఏది అబద్ధం అనేసి. మన సైడ్ కరెక్ట్ ఉంటే అవతల వాళ్ళే వాదిస్తారు మన కోసము.
ఇప్పటికైనా చెప్తున్నానండి, లైవ్ పెట్టమంటే పెడతాను, మీరు రండి వచ్చి ఆన్సర్స్ చెప్పండి, అండ్ తర్వాత మనం మంచి ఫ్రెండ్స్ లాగా ఉందాం. లేదు మీ దగ్గర ఒకటి గాల్లో మాటలే ఉంటాయి, మీరు ఏది సమాధానం చెప్పలేరు అనుకుంటే ఊరుకోండి. అయితే నిన్న నేను ఒక పిచ్చి విషయం చేశానండి. అదేంటి అంటే ఇక్కడ మీకు చీపురుకట్ట కనిపిస్తుంది కదా, చూడండి. ఇక్కడ నేను వెనకాల సగం కట్ చేశాను అనమాట. అంటే ఇది పాతదండి, మొత్తం పాడైపోయింది చూసారు కదా. ఈ విధంగా కట్ చేశాను. ఎందుకంటే ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దాము అనేసి అని. ఏంటి అంటే నార్మల్గా మనం మామూలుగా ఊడ్చేటప్పుడు ఏంటంటే అసలు పూర్తిగా కూడా వంగం కదా, ఇంకా ఈ విధంగా చేస్తే మాత్రము అసలు చెత్త కూడా చాలా ఫాస్ట్గా పోతుంది అండ్ తర్వాత నీట్గా కూడా అవుతుంది. ప్లస్ మన బాడీకి ఒక చిన్న ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది కదా అని ఏదో ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. అసలు నిజం చెప్పాలంటే ఊడిస్తే బాగానే ఉందండి. అంటే ఆల్రెడీ నేను ఒకసారి అంతా ఊడ్చేసాను, అందుకని జస్ట్ మళ్ళీ మీకు చూపించాలని చెప్పేసి పైన పైన మళ్ళీ ఊడుస్తున్నాను. కానీ ఏంటి అంటే ఈ విధంగా చేస్తే మాత్రము అసలు మొత్తం లాస్ట్కి అయితే అంటే ఒక రూమ్ ఊడిచే వరకే నడుము అనేది నొప్పి వచ్చేసిందండి. అంటే మనకు అది అలవాటు లేదు కదా, జస్ట్ ఇట్లా మామూలుగా మీద మీద ఊడ్చేస్తూ ఉంటాము. ఇప్పుడైతే ఇట్లా వంగి ఊడ్చేటప్పటికైతే అసలు చాలా ఇది అనిపించింది. కానీ అప్పుడప్పుడు చేయొచ్చేమో అనే అనిపించింది. మరి ఎక్కువ రెగ్యులర్గా చేయగలుగుతామో లేదో తెలియదు, ట్రై చేస్తాను. కానీ బెనిఫిట్ అయితే ఖచ్చితంగా ఉంటుందని అర్థమైందండి. ఎందుకంటే మనకి ఎక్సర్సైజ్ చేసే టైం లేదు కదా, ఉన్న దాంట్లోనే ఏదో ఒక రకంగా మనం ఎక్సర్సైజ్ చేసినట్టుగా చేసుకుంటే బాడీకి అయితే కొంచెం బెటరే కదా అని అనిపించింది. సో అదంతా ఇంకా తర్వాత అంతా నార్మల్గా అంతా ఊడ్చేసాను. అంటే అదే చీపురుతో ఊడ్చానులేండి. అంటే ఏదైనా కొత్త విషయం చేసినప్పుడు ఆ రోజు నెక్స్ట్ డే అట్లా జోష్ ఉంటుంది కదా, సో అదైతే ట్రై చేశాను. రెగ్యులర్ చేస్తానో లేదైతే తెలియదు. అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చేసేమో నేను చికెన్ గ్రేవీ మసాలా చేస్తున్నానండి. సో అందరికీ తెలిసే ఉండొచ్చు, జస్ట్ ఇప్పుడు నా స్టైల్ అయితే నేను చూపిస్తున్నాను. నేనైతే ఇవన్నీ మసాలాలు ఇందులో వేసేసి మంచిగా ఫ్రై చేస్తాను. ఇవి ఇచ్చే గ్రేవీకి అయితే చాలా బాగుంటుంది. సో నేనైతే సింపుల్గా ఎలా చేస్తానో చెప్తానండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి. తర్వాత టైలరింగ్ టిప్స్ కూడా చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి అయితే ఈ మసాలా అయితే చాలా సింపుల్ అండి. ధనియాలు, ఎండుమిర్చి, కొబ్బరి పొడి, పట్టాలవంగం ఇలాచి, జీలకర్ర, మిరియాల పొడి అండ్ మెయిన్ గసాలండి. సో ఇవన్నీ అయితే కరెక్ట్గా వేయించుకోవాలి. అది వేయించుకున్న తర్వాత అది సపరేట్గా మనం పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అదే కడాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసి ఇలా ఆనియన్స్ని మంచి రెడ్డిష్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా మంచిగా రెడ్ కలర్ అయిన తర్వాత పుదీనా ఉంటుంది కదా, అది కూడా వేయాలన్నమాట. సో పుదీనాతో అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా, మాకైతే బాగా ఇష్టం అండి ఈ విధంగా. సో ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి, కాకపోతే ఎప్పుడైనా గ్రేవీ టైప్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా నేను ఇదే ప్రాసెస్ అయితే ఫాలో అవుతాను. సో పుదీనా కూడా మంచిగా వేగిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, తర్వాత కొంచెం పసుపు, ఇవన్నీ వేసి కూడా మంచిగా వేయించేస్తాను. సో ఇదంతా మంచి నూనె కొంచెం పైకి తేలే వరకు వేయించుకున్న తర్వాత చికెన్ ఉంటుంది కదా, మంచిగా ఉప్పు నీళ్ళలో బాగా కడిగేసుకొని ఇందులో వేసేయాలి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసి పెడితే చాలా టైం వరకు నీళ్ళు వస్తూనే ఉంటాయండి. సో చూడండి ఇప్పుడు కూడా ఇంకా ఎన్ని నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళన్నీ వెళ్ళిపోయే వరకు పెడతామన్నమాట. అంటే నీళ్ళని ఆవిరైపోయిన తర్వాతనే ఇంకేదైనా మసాలా వేయాలంటే అప్పుడు వేస్తాము. ఆ నీళ్ళల్లో వేస్తేనే నీచు వాసన అనేది వస్తుందండి.
సో ఇక్కడ చూసారు కదా, మూత పెట్టినప్పుడు పక్కన నేను అప్పుడే తాలింపన్నం కూడా వేసాను. సో ఇంకా అది బియ్యం బియ్యంగానే ఉన్నాయి, కానీ నీళ్ళన్నీ పోయే వరకు పక్కన అన్నం కూడా ఎయిటీ పర్సెంట్ అయిపోయిందనమాట. అంటే అంత టైం పడుతుంది మనకు నీళ్ళన్నీ పోవాలి అంటే. అలా నీట్గా పోయినప్పుడే మనకి ఎటువంటి స్మెల్ అంటే బ్యాడ్ స్మెల్ లేకుండా బా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందాక రుబ్బుకున్న పేస్ట్ కూడా వేసేసాను. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి కలిపాను. ఇక్కడ చూసారు కదా, రైస్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఇంకా దీన్ని మంచిగా ఫ్రై చేసుకొని దీనిపైన ఒక మూత పెట్టి కొంచెం వదిలేయాలన్నమాట. అప్పుడు ఇంకా ఆయిల్ అనేది పైకి బాగా తేలుతుంది, దానివల్ల మసాలా అనేది చాలా బాగా కుక్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు అది అయిపోయిన తర్వాత ఇందులో ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇవి వచ్చేసేమో మూడు పెద్ద టమాటాల పేస్ట్ అండి. సో ఈ విధంగా వేస్తే మన గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది అండ్ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. సో ఈ విధంగా టమాటా అంతా బాగా మగ్గినాక కొన్ని వాటర్ వేసేసి కొంచెం మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మంచిగా ఉడికేస్తే సరిపోతుంది. సో ఎప్పుడైనా సరే పుదీనా రైస్ చికెన్ కాంబినేషన్ ఉన్నప్పుడు మాత్రం నేను పెరుగు పచ్చడి కంపల్సరీ చేస్తాను, ఎందుకంటే టేస్ట్ అయితే బాగా నచ్చుతుంది. సో మా పిల్లలకి కూడా ఇష్టం, మా వారికి కూడా ఇష్టం. ఇప్పుడు మా అత్తయ్య కూడా బాగా నచ్చింది. మా అత్తమ్మ అయితే బాగుంటే బాగుందంటే, లేకపోతే అస్సలు బాగాలేదనే చెప్తారు. ముఖం మీదే చెప్పేస్తారు. బాగున్నప్పుడు మాత్రం చాలా బాగుందిరా అని అంటారు. ఏదన్నా బాగాలేకపోతే మాత్రం ఇంకొంచెం ఉప్పు వేయాల్సింది, అంత రుచి అనిపించలేదు అట్లా అని డైరెక్ట్గానే చెప్తారు. సో ఈరోజు అయితే మా అత్తమ్మకైతే బాగా నచ్చింది. సో ఈరోజు అయితే రెసిపీస్ ఇవ్వండి. అయితే ఇక్కడ నేను మీకు టైలరింగ్ టిప్ ఒకటి చెప్తా అన్నాను కదా. సో అదేంటి అంటే మనకి నార్మల్గా టేప్ ఉంటుంది కదా, టేప్ని చాలామంది ఏం చేస్తారంటే వాడనప్పుడు చుట్టి పెట్టేస్తారు. అలా పెట్టకూడదంట. అది నాకు తర్వాతే తెలిసిందనమాట. అంటే మనం నీట్గా ఉండడానికి ఏదో ఒక బాక్స్లో పెట్టి పెట్టేస్తాం కదా, లేదా మెషిన్ డ్రాలో అయినా పెట్టేస్తాం కదా, అలా పెట్టకూడదంట ఎప్పుడైనా సరే. అది ఇట్లా మనం హ్యాంగ్ చేసినట్టుగా పెడితేనే మన గిరాకీ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. నార్మల్గా వస్తుండొచ్చు. ఇప్పుడు ఒక ఐదుగురు వచ్చే చోట ఒకవేళ టేప్ అట్లా ఓపెన్ చేసి పెడితే ఒక ఏడుగురు రావచ్చు. కానీ ఇదైతే నాకు డిఫరెన్స్ అనిపించిందండి. మన కొన్ని విషయాలు కొంచెం నమ్మలేనట్టుగా ఉంటాయి, కానీ ఖచ్చితంగా అందులో ఏదో ఒక అర్థం ఉంటుంది కాబట్టి పెద్దవాళ్ళు చెప్తారు. సో ఈ విధంగా నేను గమనించిన దాంట్లో టేప్ ఒక విషయం. ఇంకోటి వచ్చేసి ప్యాంటుకి నాడ అనమాట. అంటే మనం డ్రెస్ కుట్టినప్పుడు ప్యాంటుకి నాడ ఎక్కిస్తాం కదా, అది కూడా ఎక్కించి ఇవ్వద్దంట. నేను ఇంతకుముందు అదే పని చేసేదాన్ని. మా మామూలుగా ఎంతసేపు అంటే ఎప్పుడో ఒకసారి కుడతాం కాబట్టి ఫ్రీగా ఉంటాం కదా, సో కస్టమర్కి ఫుల్ ఫినిషింగ్తో ఇస్తే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి అలాగ అది కూడా ఎక్కించి ఇచ్చేదాన్ని. కానీ అలా ఇవ్వకూడదంట ఎప్పుడైనా సరే. అందుకనేనేమో మరి జెంట్స్ టైలర్స్ జస్ట్ దాన్ని కుట్టేసి ఇస్తారు, మరి తెలియదు మనకి అది రీజన్ ఎగ్జాక్ట్గా ఏంటి అనేది. కానీ ఈ విధంగా అయితే చేయకూడదంటే మీరు మీ లైఫ్లో ఈ రెండు టిప్స్ ఒకవేళ మీరు తప్పుగా చేస్తున్నారంటే ఖచ్చితంగా ఫాలో అవ్వండి అండ్ కరెక్ట్గా చేయండి. డెఫినెట్గా మీ గిరాకీ కూడా పెరుగుతుంది. ఒకవేళ పెరిగితే మాత్రం నాకు కమెంట్ సెక్షన్లో వచ్చి చెప్పండి. తర్వాత ఇక్కడ వచ్చేసి అయితే నేను తర్వాత ఇక్కడైతే నేను ఒకటి బ్లౌజ్ పీస్ చూపిస్తున్నాను కదా, ఇదైతే నేను కుట్టడానికి ఇచ్చానండి. కాకపోతే తను కుడతారు, అన్ని డిజైన్స్ కుడతారు, కానీ రెగ్యులర్ కాదనమాట. సో తనకు వచ్చిన డౌట్ ఏంటి అంటే వర్క్ అనేది తక్కువ ఉందక్క, మరి ఇప్పుడు జాయింట్స్ పడేటప్పటికి ఈ వర్క్ ఒక సైడ్కి వచ్చేస్తుంది, ఎలా వేసుకోవాలి అనేసి. అప్పుడు ఏం చేయాలి అంటే ఇట్లా లైనింగ్ ఉంటుంది కదా, లైనింగ్కి పైన వైపున కింద వైపున కచ్చకాలు ఇచ్చి మెయిన్ పీస్ బార్డర్ ఎంతవరకు ఉందో అక్కడ కూడా అంతే, పైన వైపున కింద వైపున కచ్చకాలు ఇవ్వాలి. ఇవి రెండు సమానంగా పెట్టుకొని కనుక కుట్టేస్తే మీకు జాయింట్స్ ఎక్కడ అవసరమో అక్కడే పడతాయి.
అంటే ఇప్పుడు బ్లౌజ్కి ఇలాంటి డిజైన్స్ ఇస్తారు కదా సిల్వర్ది, అవి కరెక్ట్గా ఉండదండి. ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అన్నట్టు ఉంటుందన్నమాట. సో ఇప్పుడు జాయింట్ పడితే ఏంటి, ఒక సైడ్ ఫ్రంట్ సైడ్ ఎక్కువ జాయింట్ రావచ్చు, బ్యాక్ సైడ్ తక్కువ జాయింట్ రావచ్చు. ఈ విధంగా చూసి చేసుకోవాలి, కరెక్ట్గా మిడిల్కే వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలి. సో తర్వాత అయితే నేను ఒక నైటీ కూడా ఆల్టర్ చేశాను. అంటే నైటీస్ చాలా పొడుగ్గా ఉన్నాయని చెప్పారన్నమాట మన కస్టమర్స్. అయితే ఇక్కడ మాధవి వచ్చేసి ఫైవ్ నైటీస్ కుట్టేసిందండి. తర్వాత నాకు టైం అయిపోయిందని వెళ్ళిపోయిందనమాట. సో ఇక్కడ ఇంకా మిగిలినవి నేను ఈరోజు చేసి ఇచ్చేయాలి. వాళ్ళు మళ్ళీ అంటే వాళ్ళు అబ్రాడ్లో ఉంటారనమాట. సో ఇవన్నీ తీసుకొని వెళ్ళిపోవాలంట, అందుకని వాళ్ళు కొంచెం అర్జెంట్ అంటే నేను సెట్ చేశాను అనమాట. సో ఇక్కడ త్రీ ఇంచెస్ పెద్దగా ఉంది, అందుకని నేను ఫింగర్తో చూపిస్తున్నానండి. ఇంకా ప్రతిసారి మనకు టేప్ అయితే అక్క అక్కర్లేదు. ఇలాగా ఆల్టరేషన్స్ చేసేటప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని మనం చూసి ఫోల్డ్ చేసుకోవాలి. అంటే వన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్, పైన త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టేసి మనం ఫోల్డ్ చేసి కుట్టేసుకోవచ్చు అనమాట. కొంచెం కొంచెం దూరంలో మనం కనుక ఇలా మార్కింగ్ వేస్తూ వెళ్ళిపోతే కుట్టేటప్పుడు మనకి ఎటువంటి ఫోల్డింగ్ రాకుండా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. సో ఇక్కడ చూసారు కదా, వన్ అండ్ హాఫ్ దగ్గర నేను ఫింగర్ అనేది పెట్టి ఈ విధంగా క్లోజ్ చేశాను. మళ్ళీ ఇది ఇంకోసారి క్లోజ్ చేస్తాను. అప్పుడు ఏమవుతుంది, మనకి నైటీ పొడవు అనేది మూడు ఇంచులు తగ్గిపోతుంది అనమాట. నిజానికి ఏంటంటే ఈ నైటీ మొత్తం మీద ఒక నైన్ ఇంచెస్ ఏమో పొడవు ఉండే అండి. సో మిగిలిన సిక్స్ ఇంచెస్ కట్ చేశాను, ఎందుకంటే అంత పెద్ద ఫోల్డింగ్ పెడితే మాత్రం మనకి సెట్ అవ్వదు. అంటే అన్ని ముడతల్లాగానే వస్తుంది, ఎంత జాగ్రత్త కుట్టినా సరే ముడతలాగా వస్తుంది, లేదా నైటీ అనేది బరువులాగా అయిపోతుంది. అంటే కొన్ని క్లాత్స్ బాగా తిరుగుతాయి, సో ముడత రాకపోయినా సరే కానీ బరువు బరువు అనిపిస్తుంది అనమాట కింద వైపున. సో అలా కాదు, అంటే డైలీ వేసుకునేదే కొంచెం ఫ్రీగా ఉండడానికి కదా, అందుకని అలా అవసరం లేదు అనుకుంటే ఒక త్రీ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టాలండి. Three or two two and half, ఎందుకంటే కొన్నిసార్లు నైట్ కనుక ష్రింక్ అయితే మాత్రము మనకు మళ్ళీ క్లాత్ జాయిన్ చేసుకోవడానికి మళ్ళీ ఇబ్బంది కాబట్టి ఈ విధంగా చూసుకోవాలి. సో ఇక్కడ కొంచెం దూరంలో నేను మళ్ళీ అదే విధంగా గ్యాప్ పెట్టేసి ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఇది నేను క్లియర్గా మళ్ళీ నేను సంతోషి టైలర్స్ వీడియోలో, I mean Santoshi tailors ఛానల్లో కంపల్సరీ ఈ వీడియో కూడా పెడతానండి నేను. ఎందుకంటే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకైతే పాపం ఈ చిన్న చిన్న టిప్స్ బాగా యూజ్ అవుతాయి. ఇవన్నీ కూడా నేను ఎక్స్పీరియన్స్ మీద నేర్చుకున్నదే అండి, ఎక్కడ చూసి నేర్చుకున్నది అయితే కాదు. అవన్నీ మనకు ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి అన్నమాట. మనం ఏదైతే ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తామో వాటికి సొల్యూషన్స్ మనమే వెతుక్కుంటూ ఉంటాం. సో అప్పుడు నేను నేర్చుకున్నప్పుడైతే ఇవన్నీ కూడా తెలియదు అండి, అసలు యూట్యూబ్ ఉన్నా కూడా ఇట్లా ఉంటుందని కూడా తెలియదు. సో అన్నీ బయటే కష్టపడి నేర్చుకున్నాను, ప్లస్ అన్నీ పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాతనే నేను షాప్ అయితే పెట్టానండి. సో ఇక్కడ కస్టమర్ నైటీస్ అయితే ఇవి టెన్ నైటీస్ ఉన్నాయని మొన్న చెప్పాను కదా, సో అవన్నీ కూడా ఆల్టరేషన్స్ అయిపోయాయి. అయితే ఇందులో ఫైవ్ నైటీస్ వచ్చేసి అయితే మాధవి ఆల్టరేషన్ చేసింది, కానీ మిగిలినవి అయితే నేనే చేయాల్సి వచ్చింది. ఎందుకంటే కస్టమర్ వాళ్ళకి అర్జెంట్ ఉండే, వాళ్ళు అబ్రాడ్కి వెళ్ళిపోతారంట. సో అందుకనేసి కొంచెం ఫాస్ట్గా కావాలండి అని అంటే ఇంకా నేను తప్పక నేను చేయాల్సి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు కుట్టే వాళ్ళు కూడా ఇంకెవరు రాలేదు, ఉంటే ఇంకా కొంచెం పెళ్ళిళ్ళ ఫంక్షన్స్ అవి ఉన్నాయని చెప్పేసి వాళ్ళ చుట్టాల వాళ్ళ ఇంట్లోనే ఉన్నారంటే ఇంకా తర్వాత నుంచి వస్తారు. అలాగే నైటీస్ అండి ఒక్కోటి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అంట. క్లాత్ మాత్రం సూపర్ ఉందండి, అంటే ఇట్లా పట్టుకుంటే చాలా చల్లగా అనిపిస్తుంది. ఏదైనా సరే కాస్ట్కి తగ్గట్టే వాల్యూ కూడా ఉంటుంది కదండి. నాకైతే బాగా నచ్చాయి ఈ నైటీస్. తర్వాత ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకైతే నా వీడియోస్లో కంపల్సరీ టైలరింగ్ టిప్స్ ఎప్పుడూ చెప్తూనే ఉంటానండి, ఎందుకంటే ఇవన్నీ ఎక్స్పీరియన్స్లో వచ్చినవి కాబట్టి. ఎవరి దగ్గర లేని టిప్స్ అయితే నా దగ్గర ఉంటాయండి, అదైతే ఖచ్చితంగా చెప్తాను. Thank you so much for watching. Bye.